హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి. నా ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం అరుల్మిగు ఆదిపరాశక్తి సిద్ధార్ పీఠం గురించి తెలుసుకుందాం. ఇది మేల్మత్తూరులోని ఒక హిందూ దేవాలయం. ఈ దేవాలయాన్ని ఓంశక్తి ఆలయం మరియు ఆదిపరాశక్తి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది దైవిక తల్లి ఆదిపరాశక్తికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఈ దేవాలయం చాలా పవిత్రమైంది, ఎందుకంటే ఈ ప్రదేశాన్ని సిద్ధార్ పీఠం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ 21 మంది సిద్ధులు జీవ సమాధిలో ఉన్నారు. ప్రస్తుతం ఆలయ గర్భగుడి ఉన్న చోట 1960లలో ఒక పెద్ద వేప చెట్టు ఉండేది. అలాగే చెట్టు కింద ఒక పెద్ద నాగుపాముల పుట్ట కూడా ఉండేది. చేదు రుచిగల ఫలాలను ఇచ్చే ఇతర వేప చెట్లలా కాకుండా ఈ చెట్టు తీపి మకరందాన్ని స్రవిస్తుంది. ఆ స్థలమే అడిగలార్ యొక్క నాన్నగారైన గోపాల నాయకర్ వ్యవసాయ భూమి. గ్రామంలోని కొందరు ఈ చెట్టును దాటి వెళ్తున్నప్పుడు పాలు కారడం గమనించారు. ఇది దైవ ఘట్టమని కొంతమంది గ్రామస్తులు ఆ పాలను తాగారు. దానితో వారికున్న అనారోగ్యాలన్నీ కొద్ది క్షణాల్లోనే నయమయ్యాయి. ఈ విషయం ఊరంతా తెలిసింది. దాని తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికైనా అనారోగ్యమైతే ఇక్కడికి తీసుకొని వచ్చి పాలు తాపించడం ఆనవాయితీగా మారింది. అది 1966 నవంబర్ 28. తమిళనాడులో తీవ్రమైన తుఫాను, కుండపోత వర్షం, భయంకరమైన ఈదురుగాలులకు వేప చెట్టు కూడా నేలకొరిగింది. నేలకొరిగిన వేప చెట్టు కింద పుట్ట కరిగి స్వయంభు ఆవిర్భవించింది. స్వయంభూ అనగా రాతితో స్వయంగా ఏర్పడిన దైవ ఆకారం. ఈ స్వయంభును గమనించిన అడిగలార్ స్వామికి అది ఓ ఆదిపరాశక్తిలా కనిపించింది. అడిగలార్ స్వామి వెంటనే వారి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పి ఆ ఆదిపరాశక్తికి ఒక గుడిసెను నిర్మించి పూజలు చేయాలని కోరారు. తరువాత తల్లిదండ్రులు నిర్మించిన గుడిసెనే గుడిగా భావించి అక్కడే పూజలు అందించేవారు. అక్కడికి వచ్చే భక్తుల భూత వర్తమాన భవిష్యత్ విషయాలను వారికి చెప్పి వారి మానసిక వ్యాధులను నిర్మూలించేవారు. ఈ అమ్మవారి గుడిని ఒక గుడిసె నుంచి ఒక మహాదేవాలయంగా మార్పు చేసే విషయంలో బంగారు అడిగలార్ ముఖ్య పాత్ర వహించారు. తల్లి ఆదిపరాశక్తి విగ్రహం తరువాత గర్భగుడిలో నవంబర్ 25, 1977న స్థాపించబడింది. ఈ ఆదిపరాశక్తి సిద్ధార్పీఠం యొక్క ప్రాథమిక సిద్ధాంతం ఒక తల్లి ఒక మానవత్వం. అంటే మొత్తం మానవజాతి ఒకటే మరియు ఈ విశాలమైన భూమిపై నివసించే మానవులందరూ మాతృదేవత యొక్క బిడ్డలు. ఇక్కడ అడిగలార్ యొక్క పరివర్తన సమయంలో అమ్మ తనతో మాట్లాడేవారని, భక్తులకి అమ్మకు మధ్యవర్తిగా మాట్లాడేవారని ఇక్కడి వారు చెబుతారు. ఆదిపరాశక్తి ప్రతిదానికి మూలం కాబట్టి సాధారణంగా అన్ని ఇతర హిందూ దేవాలయాల్లో కనిపించే నవగ్రహాలు ఇక్కడ లేవు. తల్లి ఎల్లవేళలా ప్రజలను ఆశీర్వదించడం కోసం పాముగుంటలో నాగుపాము రూపంలో నివసిస్తుంది. ఈ రోజు వరకు రాత్రిపూట మండపంలో బస చేసే భక్తులకు అమ్మవారు పాము రూపంలో దర్శనమిస్తుంది. ఈ స్థలాన్ని పుత్ర మండపం అంటారు. ఈ పుత్ర మండపానికి కుడివైపున సప్తకన్నియార్ ఆలయం ఉంది. అలాగే ఈ ఆలయానికి నాలుగు వైపులా గోడ ఉండి పైకప్పు ఉండదు. ఫ్రెండ్స్, స్థల పురాణం సమాప్తం. ఆ ఏరియాలోని అట్మాస్ఫియర్ను ఎక్స్పీరియన్స్ చేసేదానికి మ్యూజిక్ ఏం లేకుండా కొన్ని క్లిప్స్ ప్లే చేస్తున్నాను. Please watch and enjoy. Don't forget to like, share, subscribe.
ఎవరో దేవుడు పెట్టినాడు.